Hi friends, welcome back to our channel. ఈ స్టోరీ మీకు రిషి చెప్తున్నాడు అనుకోండి. రిషి చూస్తూ అంత ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. డాడ్ నేను రాను అని వసు అంటుంది. అప్పటి వరకు చాలా గట్టిగా మాట్లాడిన హెగ్డే సడన్గా సాడ్ అయిపోతాడు. నేను ఒక తండ్రిలా ఫెయిల్ అయిపోయాను, నిన్ను పెంచడంలో ఏమైనా తప్పులు చేశానా? నువ్వు కావాలి అన్నది నీకేమైనా ఇవ్వలేదా? నీకు ఏ విషయంలో అయినా లోటు చేశానా? అన్నిటిలోని బెస్ట్ ఉండే నన్ను ఒక తండ్రిగా ఫెయిల్ అయ్యేలా ఎందుకు చేసావు వసుధారా? హెగ్డే అలా అంటుంటే వసు కళ్ళల్లో కూడా నీళ్ళు తిరిగిపోతాయి. డాడ్ I'm sorry, నేనే తప్పు చేశాను, కానీ సిచ్యుయేషన్స్ అలాంటివి, అయినా సరే నేను అంటూ వసు అనగానే హెగ్డే మాట్లాడినివ్వడు. మిస్టేక్సా, తప్పులా? అలాంటి సిచ్యుయేషన్స్ అంటే ఆ సిచ్యువేషన్స్ ఏంటి? తినని కలవడానికే కదా నువ్వు అలాంటి సిచ్యుయేషన్స్ క్రియేట్ చేసుకుని ఇక్కడ దాకా వచ్చావు అంటూ జగతి వైపు చూపిస్తాడు ఫింగరు. What dad, అసలు నా ప్రాబ్లమ్స్కి ఈవిడికి సంబంధం ఏంటి? అసలు ఈవిడెవరు మధ్యలో అని వసు అంటుంది. అమ్మ వసుధారా అంటూ జగతి ఒక స్టెప్ ముందరికేస్తుంది. వసు టూ స్టెప్స్ వెనక్కి వెళ్ళి, నన్ను ముట్టుకోకు, నాకు దూరంగా ఉండు, ముందు ఈవిడిని ఎవరు లోపలికి రానిచ్చారు? ఇది నా ఇల్లు, నా ఇంటి నుంచి ఈవిడిని బయటకు వెళ్ళిపోమని చెప్పండి అని అరుస్తుంది. ఏంటి వసుధారకి ఆంటీ ఎవరో కూడా తెలియదా? అలాంటప్పుడు మా ఇద్దరి చైల్డ్హుడ్ మెమరీస్ తనకి ఎలా గుర్తుంటాయి ఆంటీనే మర్చిపోయినప్పుడు? అలా అనుకు బంగారం, నేను మీ అమ్మని అంటూ ఏడుస్తూ చాలా కష్టంగా చెప్తుంది జగతి. రిషికి చాలా జాలేస్తుంది జగతి సిచ్యువేషన్ చూసి. ప్రపంచంలో ఏ తల్లికి నిన్ను తల్లిని అని చెప్పుకునే సిచ్యువేషన్ రాకూడదు అనుకుంటాడు. ఈవిడికి ఏమైనా పిచ్చా, ఏం మాట్లాడుతుంది? నాకు ముందు నుంచి డౌటే, ఈవిడికేవో కొంచెం మెంటల్ ప్రాబ్లమ్స్ ఉన్నట్టున్నాయి అంటూ వసు అంటుండగా హెగ్డే ఇలా అరుస్తాడు. వసుధారా, తను ఏం చెప్తుందో వినబడట్లేదా? తనే మీ అమ్మ, గ్రేట్ జగతి, తన స్వార్థం కోసం అవసరాల కోసం నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయింది కదా ఆవిడే అంటాడు. వసు ఇంకా ఫుల్ షాక్ అవుతుంది అది విని. నో వండర్, ఈవిడ ఇప్పటికి కూడా ఏం మారలేదు, ఇప్పటికీ కూడా నన్ను ఒక అంటరందంలాగే చూస్తుంది. నేను నచ్చినప్పుడు అసలు నన్ను ఎందుకు కన్నావు? నాకు చిన్నప్పటి నుంచి ఇండియా అంటేనే ఒక పీడకల, ఎందుకంటే నువ్వు కూడా ఇండియాలోనే ఉన్నావు కాబట్టి. అందుకే నేను ఎప్పుడూ ఇండియా రావాలని కూడా అనుకోలేదు, కానీ ఈసారి సిచ్యువేషన్స్ నాకు అనుకూలంగా లేక రావాల్సి వచ్చింది. ఇంత పెద్ద సిటీలో వచ్చి వచ్చి నిన్నే కలుసుకోవాల్సి వచ్చింది చూడు అంటూ వసు గట్టిగా అరుస్తుంది. బంగారం అలా నాకు నాకు నిజంగానే నువ్వు కూతురని తెలీదు అని జగతి చెప్పలేపే, okay okay I can understand, నువ్వు నన్ను గుర్తించలేకపోయావు అనుకుందాం, కనీసం నువ్వు నన్ను ఒక మనిషిలా అయినా ట్రీట్ చేసావా అంటూ వసు కళ్ళలోంచి నీళ్ళు కారిపోతాయి. సరే సరే ఏదైతే కానీ వసుధారా రా, మనం యూఎస్ వెళ్ళాలి, టైం అవుతుంది అంటాడు హెగ్డే. నో నో నో, నేను అస్సలు ఒప్పుకోను, అస్సలు నేను తను యూఎస్కి పంపించను, తను నా వసుధారా, నన్ను వదిలేసి ఖచ్చితంగా తను ఎక్కడికి వెళ్ళదు. అందులోనూ ఇప్పుడు తను ప్రెగ్నెంట్, తన కడుపులో నా బేబీ ఉంది, తను అంత దూరం ప్రయాణించకూడదు, నేను ఇది జరగనివ్వను, నా వసుధారకి నా బేబీకి ఏం కానివ్వను అనుకుంటాడు. డాడ్ నేను మీకు ముందే చెప్పాను కదా నేను రాను అని. వసు రాను అంటూ మొండి పట్టు పట్టు కూర్చుంటుంది. ఇప్పుడు హెగ్డే స్నేహ వైపు చూస్తాడు. తిను తిను తనే కదా యూఎస్లో నీ కోసం వర్క్ చేసేది కదా, లాస్ట్ టైం కూడా నువ్వు తన కోసం జాబ్లోంచి తీయొద్దని చాలా బ్రతిమలాడావు కదా, నువ్వు నాతో వస్తావా లేదంటే ఈ అమ్మాయి ఫ్యామిలీని రోడ్డు మీదకి లాగేయమంటావా చెప్పు అంటాడు.
మిస్టర్ హెగ్డే ఇంత స్కేరీగా ఉంటారని నేను ఎప్పుడూ అనుకోలేదు. అంకుల్ ఇంత గట్టిగా అరుస్తున్నారంటే చాలా వరస్ట్ ప్రాబ్లం అయి ఉంటుంది. డాడ్, మీరు ఎందుకు ఇంత క్రూయల్గా ఉన్నారు? తను నాకు చాలా హెల్ప్ చేసింది. తను నాకు ఒక సిస్టర్ లాంటిది. నేను తన కెరీర్ని స్పాయిల్ చేశాక కూడా నాకు తలదాచుకోవడానికి, తినడానికి, పడుకోవడానికి తన దగ్గరకు చేరదీసుకుంది. అలాంటిది మీరు తన్ని ఇలా బెదిరించడం అస్సలు బాగాలేదు అంటూ వసు ఏడుస్తూ స్టార్ట్ చేస్తుంది ఫుల్గా. అదో తను చెప్పే నాన్సెన్స్ అంతా వినడానికి నా దగ్గర టైం లేదు, నువ్వు తన్ని కార్లోకి ఎక్కించు అంటూ తన మేనేజర్కి ఆర్డర్ చేస్తాడు. వాట్, ఇప్పుడు కానీ వాడు వచ్చి నా వసుధార మీద చెయ్యి వెయ్యాలి, వాడిని వెంటనే చంపేస్తా అనుకుంటాడు. డాడ్, మీకు ఈవిడికి అసలు తేడా ఏమీ లేదు. నన్ను డేంజర్ నుంచి ఎలా ప్రొటెక్ట్ చేయాలో కూడా తెలియదు. మీరు ఎప్పుడూ నా కన్నీళ్ళని కూడా పట్టించుకోలేదు. ప్రతిసారి మీ కన్న కూతురు చెప్పిన దానికన్నా ఎదుటి వాళ్ళు చెప్పిన దాన్ని నమ్ముతారు. అసలు మీరు ఎప్పుడైనా ఆలోచించారా నేను ఏ తప్పు చేయకపోయినా ఆ మ్యారేజ్ నుంచి ఎందుకు పారిపోయి రావాల్సి వచ్చిందో? మీరు ఎప్పుడైనా ఆలోచించారా సడన్గా మీ కూతురు ఎందుకు ఇంత రబలిష్గా తయారయ్యిందో? లేదు, ఎందుకంటే నేను మీకు ముఖ్యం కాదు కాబట్టి. మీకు నాకన్నా వేరే వాళ్ళు ఎక్కువ. నన్ను మీరు ఒక భారంగా ఫీల్ అయ్యారు. ఎలా అయితే ఈవిడ నాకు జన్మనిచ్చి భారంగా ఫీల్ అయ్యిందో అలాగే మీరు కూడా అంటూ ఫుల్ ఫ్రస్ట్రేషన్ అంతా వాళ్ళ డాడీ ముందర కక్కేస్తుంది. అసలు వసుధార ప్రాబ్లం ఏంటి? తను అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చి నాకు ఆఫ్టర్ ఆల్ అసిస్టెంట్లాగా వర్క్ చేస్తూ ఇంత దీనమైన లైఫ్ స్టైల్ ఎందుకు ఫాలో అవుతుంది? కానీ తను చెప్పిన దాన్ని బట్టి చూస్తుంటే తన మ్యారేజ్ నుంచి తనే పారిపోయి వచ్చానంటుంది. ఎందుకు? తను అలా మ్యారేజ్ అనగానే నాకేదో జలసీ స్టార్ట్ అయింది. నేనుండగా వేరే వాడిని ఎలా పెళ్లి చేసుకుంటుంది? వసుధార, మీ డాడ్ గురించి అలా అనకు. నేను నిన్ను వదిలేసి వెళ్ళిపోయినందుకు నన్ను బ్లేమ్ చేసినా పర్వాలేదు, కానీ మీ డాడ్ ఏం చేశారు? తనకి నువ్వంటే ఎంత ఇష్టమో ప్రాణమో నీకేం తెలుసు అంటూ జగతి తన ఎక్స్ హస్బెండ్ని సపోర్ట్ చేస్తుంది. వావ్ ఆంటీ, ఈవెన్ మీ హస్బెండ్ ఇంతలా తిడుతున్నా కూడా ఇప్పటికి కూడా మీ హస్బెండ్ని సపోర్ట్ చేస్తున్నారంటే గ్రేట్ అనుకుంటాడు. హలో, ఇది నాకు మా డాడీకి సంబంధించిన విషయం, మీరు మధ్యలో ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం లేదు అని వసుధార అరుస్తుంది. ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా సడన్గా మిస్టర్ హెగ్డే తన చేయిని హార్ట్ మీద పెట్టుకుని గట్టిగా నొక్కుంటూ కింద పడిపోతాడు స్పృహ లేకుండా. వసు వెంటనే వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళి డాడ్ డాడ్ అని అరుస్తూ ఏడవడం స్టార్ట్ చేస్తుంది. అయినా సరే రెస్పాండ్ అవ్వడు. రిషి త్వరగా కార్ తీ, మనం తన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అంటూ జగతి అంటుంది. అక్కడ ఉన్న బాడీ గార్డ్స్ హెల్ప్తో రిషి అంకుల్ని I mean Rishi Hegde గారిని హాస్పిటల్కి తీసుకెళ్తారు. విహెచ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి డైరెక్ట్గా ఐసీసీయూకి తీసుకెళ్తారు. అందరూ కూడా బయట వెయిట్ చేస్తారు. జగతి మాత్రం లోపలే ఉంటుంది హెగ్డే గారితో. వసు స్నేహాన్ని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. సడన్గా నా లైఫ్లో ఇన్ని ట్విస్ట్లు ఏంటి? వీటన్నింటినీ నేను ఇప్పుడు ఎలా సాల్వ్ చేయాలి? అసలు ఆ ఇంకో వసుధార ఎవరు? అసలుకి తను ఎవరు? తను ఎందుకు నాతో అబద్ధం చెప్పింది? తినే రియల్ వసుధార అయినప్పుడు విశాల్ ఎందుకు నాతో ఈ విషయం చెప్పలేదు? కనీసం వసుధార నా ఆఫీస్లో చూసినప్పుడు ఏ రియాక్షన్ కూడా లేదు తన ఫేస్లో. ఒకసారి బ్యాక్కి వెళ్ళి బాగా ఆలోచించి చూస్తే ఇప్పుడు రియలైజ్ అవుతున్నా, తనకి రియల్ వసుధార హెగ్డే ఎవరో తెలుసు కాబట్టే నేను తన గర్ల్ ఫ్రెండ్ని నా దగ్గరికి లాక్కున్నా కూడా ఏమనలేదు.
కానీ ఆఫీస్లో ఎప్పుడైనా నేను వసుధారతో మాట్లాడినా కానీ తన గురించి జాగ్రత్తలు తీసుకున్నా కానీ ఏదో ఒక పొసెసివ్ లవర్ లాగా ఎందుకు బిహేవ్ చేసేవాడు? ఇన్నాళ్ళు రియల్ వసుధార హెగ్డే నా పక్కనే ఉందా? అందుకే నా ఆ విషయాలు నా ఆఫీస్కి రావడానికి చాలా ఇంట్రెస్ట్ చూపించేవాడు. పని లేకపోయినా డైలీ వచ్చేవాడు. ఇన్నాళ్ళుగా నా వసుధారని నా పక్కనే పెట్టుకుని నేను ఎందుకు రికగ్నైజ్ చేయలేకపోయాను? నేను నిజంగానే చాలా పెద్ద ఎదవని. ఆ స్టూపిడ్ ఛాలెంజ్ కోసం తన్ని బాధ పెట్టా. నా ఈగో కోసం తన్ని చాలా సఫర్ చేశా, చాలా ఏడిపించాను. ఇప్పుడు తను నా బిడ్డను కనబోతుంది. అయినా సరే రెస్పాన్సిబిలిటీ తీసుకోకుండా నా నుంచి తన్ని దూరం పెడుతూనే వచ్చా. ఎన్ని తప్పులు చేశాను. నేను చేసిన వాటికి ప్రాయశ్చిత్తం ఎలా తీర్చుకోవాలి? ఒక గంట ముందే రియల్ వసుధారని చూసా. వాళ్ళ డాడీ మీదే ఎంత కోపంగా అరిచిందో, అలాంటిది నన్నైతే ఖచ్చితంగా చంపేస్తుంది. తనకి నేను ఇదంతా అర్థమయ్యేలా చెప్పి తనని తిరిగి మళ్ళీ నా లైఫ్లోకి తెచ్చుకోవాలి ఎలాగైనా. దానికంటే ముందు సెటిల్ చేయాల్సిన మ్యాటర్ ఇంకొకటి ఉంది. ఆ లయ్యర్ వసుధారనా, తన పేరేంటి అసలు అనుకుంటాడు. ఈలోపు డాక్టర్ బయటకు వస్తాడు ఐసీసీయూ నుంచి. వసుధార ముక్కు ఎగరేస్తూ మా డాడ్ అంటూ అడుగుతుంది. ఏడోకు బంగారం మీ డాడ్కి అంటూ జగతి మొదలు పెడుతుంది. నేను నిన్ను అడిగానా డాక్టర్, మీరు చెప్పండి మా డాడ్ ఎలా ఉన్నారు? ఆయన కండిషన్ కొంచెం క్రిటికల్గానే ఉంది. ఇది major heart attack. I think ఇది ఫస్ట్ టైం వచ్చింది కాదనుకుంటున్నా, ఇంతకు ముందే వచ్చి ఉండాలి. అవును డాక్టర్, ఇంతకు ముందు కూడా వచ్చింది అని వసుధార అంటుంది. అప్పుడు ఏమైంది అని డాక్టర్ ఎంక్వైరీ చేస్తాడు. నాకేం తెలీదు, ఆ టైంలో నేను ఆయన దగ్గర లేను అని వసుధార అంటుంది. మేబీ అప్పుడు కూడా ఏదైనా సడన్ షాక్ వల్ల కానీ లేదా ఇంకేదైనా కారణం వల్ల కానీ వచ్చి ఉంటుంది అని డాక్టర్ అంటాడు. అప్పుడు స్నేహ ఇలా అంటుంది, అవును డాక్టర్, అప్పుడు తన డాటర్ మ్యారేజ్ ఆగిపోయింది, ఆ షాక్లోనే ఆయనకి హార్ట్ అటాక్ వచ్చింది అంటుంది. మీరు అతన్ని ఇబ్బంది పెట్టేలాగా స్ట్రెస్ గురి చేసేలాగా మాట్లాడి ఉండాల్సింది కాదు, ఈసారి చాలా క్రూషియల్గా వచ్చింది. ఇప్పటి వరకు ఆయనకి స్పృహ రాలేదు అంటే తను కోమాలోకి వెళ్ళిపోయే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. ఇకపై తను త్వరగా రికవర్ అవ్వాలి, తన ఆరోగ్యం బాగోవాలి అని దేవుణ్ణి కోరుకోవడం తప్ప మేమైతే ఏం చేయలేము అని చెప్పేసి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. లోపు వసు గట్టిగా ఏడుస్తుంది. స్నేహ ఇలా ఓదారుస్తుంది, వసు ఏడవకు, నువ్వు చాలా స్ట్రాంగ్గా ఉండాలి, మీ డాడ్ కోసం బేబీ కోసం, వాళ్ళిద్దరికీ నీ అవసరం చాలా ఉంది, నువ్వు ఇలా ఏడిస్తే ఎలా, సార్కి ఏం కాదు, అంత మామూలుగా అయిపోతుంది చూడు అంటూ ఓదారుస్తుంది స్నేహ. దీని అంతటికీ కారణం నేనే, తప్పులన్నీ నేనే చేశాను, నేను డాడ్తో అలా మాట్లాడాల్సింది కాదు, ఇప్పుడు డాడ్కి ఏమైనా అయితే నా కోసం ఎవరున్నారు అంటూ వసుధార ఫుల్ ఏడ్చేస్తుంది. రిషి ఏమో చాలా వరీడ్గా ఫీల్ అవుతాడు వసు కోసం. ఈ స్టేజ్లో తను ఇలా ఏడ్చి ఏడ్చి ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటే ఎలా అనుకుంటూ ఉండగా రిషి వరియే రియల్ అయిపోతుంది. వసు కళ్ళు తిరిగి పడిపోతుంది ఏడ్చి ఏడ్చి. స్నేహ ఉంది కాబట్టి స్నేహ మీద పడిపోతుంది వాలిపోయి. వెంటనే రిషి వెళ్ళి వెతుకుని రూమ్లో బెడ్ మీద పడుకోబెడతాడు ఐసీ రూమ్లో. తను బాగానే ఉంది, కొంచెం వీక్గా ఉంది అని డాక్టర్ చెప్తుంది. జగతి ఏమో వసుధార హెయిర్ని నిమురుతూ పక్కనే కూర్చుని ఉంటుంది.
స్నేహ ఒకసారి బయటకు రా, నీతో మాట్లాడాలి అంటాడు రిషి. స్నేహ అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, నాకంతా చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది. నా అసిస్టెంట్ వస్తారా రియల్ వసుధార హెగ్డే అయినప్పుడు అక్కడ నా ఇంట్లో ఉన్నది ఎవరు, తనే వసుధార హెగ్డే అని చెప్పింది తనెవరు అంటూ కొంచెం రెస్ట్లెస్గా అడుగుతాడు. యాక్చువల్లీ రిషి సార్ అదంతా ఎక్స్ప్లెయిన్ చేయడం చాలా కష్టం. ఈ రూమ్లో ఉందే తనే రియల్ వసుధార హెగ్డే. మేబీ మీ ఇంట్లో ఉన్నది సరు అయి ఉంటుంది, I mean Saroja. తను పద్మజ వాళ్ళ డాటర్. వాళ్ళకి హెగ్డే ఫ్యామిలీకి ఎటువంటి రిలేషన్ లేదు. కానీ వసు ఇంట్లో నుంచి పారిపోయి ఎవరికి దొరకకుండా ఎవరికి తెలియకుండా ఇలా రహస్యంగా తన లైఫ్ని తన ప్రాణాన్ని కాపాడుకోవడానికి ఇక్కడ దాకా వచ్చిందంటే దానికి కారణం వాళ్ళే. వసు లైఫ్ ఇప్పుడు రిస్క్లో ఉంది సార్. తను చాలా మొండిది, ఎవరి మాట వినదు, అందులోనూ ఎస్పెషల్గా మీ మాట అస్సలు వినదు. ఇప్పుడు ఎవరైతే నేనే వస్తారా అని అంటుందో తను వాళ్ళ అమ్మ ఇద్దరూ కూడా వసుని చాలా హేట్ చేస్తారు, పురుగు కన్నా హీనంగా చూస్తారు. ఇప్పుడు ఏం చేయాలి సార్, వసుని ఎవరు కాపాడతారు? మీరు జగతి గారు, మీరిద్దరే తన్ని ఈ సిచ్యుయేషన్ నుంచి బయటపడేయాలి. మీ ఇంట్లో ఉందంటున్నారే ఆ అమ్మాయి చాలా డేంజరస్, వాళ్ళ అమ్మ కూడా ఏం తక్కువ కాదు. మిగిలిందంతా మీకు తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాం, ముందు వాళ్ళ సంగతి చూడండి సార్. వాళ్ళకి కానీ వసు ఇక్కడ ఉందని తెలిస్తే వాళ్ళు ఒక క్షణం కూడా ఆలోచించకుండా వసుని చంపేస్తారు. వాట్, ఇక్కడ సిచ్యుయేషన్ నేను అనుకున్న దానికంటే డేంజరస్గా ఉన్నట్టుంది. వసుధార ఇంత సఫర్ అవుతుందా? దానికి తోడు నేను కూడా తన ఫీలింగ్స్తో ఆడుకున్నాను. అమ్మాయి ఎవరు, సరోజనా? ఎవరైతే కానీ తనకి ఈ రిషేంద్ర భూషణ్ అంటే ఏంటో చూపిస్తా అనుకుంటూ బ్లడ్ బాయిల్ అయిపోతుంది రిషికి, చాలా కోపంగా ఉంటాడు. హాస్పిటల్లో వసుని చూసుకోవడానికి జగతి స్నేహ ఉన్నారు కదా అని చెప్పి తన ఇంటికి స్టార్ట్ అవుతాడు. ముందర దాన్ని వాళ్ళ అమ్మని చంపేస్తాను నేను అనుకుంటూ. రిషి ఇంటికి వెళ్ళేసరికి సరు అక్కడే ఉంటుంది. ఓహ్, ఈ వసుధార ఇంకా నా కోసమే వెయిట్ చేస్తుందా? ఓ సారీ సారీ, వసుధార కాదు కదా సరోజ. రిషి ఫుల్ రేస్తో వెళ్తాడు. సరు దగ్గరికి వెళ్ళి తన చేయి పట్టుకుని లాక్కుంటూ బయటకు వచ్చేస్తాడు. You liar, నీకెంత ధైర్యం, అబద్ధం చెప్పి నా ఇంట్లో అడుగు పెడతావా? వేరే వాళ్ళ నేమ్ లాక్కుని వాళ్ళ ఐడెంటిటీని యూజ్ చేసుకుంటూ నా ముందు గేమ్స్ ఆడడానికి నీకెంత ధైర్యం అంటూ ఫుల్ గట్టిగా అరుస్తాడు. అంత దగ్గరగా అరిచేసరికి సరు కూడా భయపడుతుంది. లోపు దేవ్యాని కూడా బయటకు వచ్చి, రిషి ఆగు, కామ్ డౌన్, ఎందుకు అలా అరుస్తున్నావు, నెమ్మదిగా మాట్లాడుకుని సాల్వ్ చేసుకోవచ్చు కదా, ముందు లోపలికి రా అంటుంది. మామ్ ఫస్ట్ నువ్వు లోపలికి వెళ్ళు, ఇలాంటిది నా ఇంట్లో కాల్ పెడితే దాని కాళ్ళు ఎరగొడతా. అసలు తన గురించి ఏమనుకుంటుంది, తల నుంచి అరికాళ్ళ వరకు మొత్తం అంతా అబద్ధమే మామ్. తిను తినకంటూ సొంత గుర్తింపు కూడా లేదు. ఇలాంటి దాన్ని నా ఇంట్లో అడుగు పెట్టనిస్తానని నువ్వు ఎలా అనుకుంటున్నావు? నువ్వు లోపలికి వెళ్ళి మామ్ అంటూ దేవ్యాన్ని లోపలికి పంపించి డోర్ క్లోజ్ చేసేస్తాడనమాట బయటన. ఎందుకంటే మధ్యలో ఆపడం ఇష్టం లేదు వాళ్ళ మామ వచ్చి. You bitch, ఇప్పుడు చెప్పు నా ముందు ఎందుకు ఇంత నాటకం ఆడావు, ఆస్కర్ రేంజ్లో పెర్ఫార్మెన్స్ ఇచ్చావే అంటాడు. వాట్ రిషి, నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు? నేను నాటకం ఆడడం ఏంటి? నేను కూడా వస్తారనే, నా పేరు కూడా వస్తారే, నేను కూడా రవీంద్ర హెగ్డే కూతుర్నే. అలాంటప్పుడు నాకు తనకి డిఫరెన్స్ ఏముంది? కనీసం నీకు తనెవరో కూడా తెలియదు, తన గురించి నా మీద ఎందుకు అరుస్తున్నావు అంటూ సరు కూడా అరుస్తుంది. రిషికి ఇంకా ఫుల్ ఇంకా కోపం వచ్చేస్తుంది. ఇప్పటికి కూడా అబద్ధమే చెప్తుంది, నిజం చెప్పట్లేదు అనేసి ఇంకా గట్టిగా వెనకాల తల గట్టిగా పట్టేసుకుంటాడు. మొత్తం పెయిన్తో అరుస్తూ ఉంటుంది. తల పైకెత్తేస్తాడు జుట్టు గట్టిగా పట్టుకొని. నీకు ఏ డిఫరెన్స్ లేకపోవచ్చు, కానీ నాకు చాలా డిఫరెన్స్ ఉంది. నా వసుధారకి నీకు భూమికి ఆకాశానికి ఉన్నంత తేడా ఉంది. నేను లవ్ చేసిన వసుధార నువ్వు కాదు. నేను ఎప్పుడూ వసుధారని తన ఫేస్ చూసో తన మనీని చూసో ఇంకేదో చూసో నేను తన్ని లవ్ చేయలేదు. నాకు వసుధార అంటే నా చైల్డ్హుడ్ ఫ్రెండ్ అంతే. తను నాకు పుట్టినప్పటి నుంచి తెలుసు. నేను తన్నే మ్యారేజ్ చేసుకుంటానని, తనతోనే లైఫ్ లాంగ్ ఉంటానని నేను నా వసుధారకి ప్రామిస్ చేశా. నేను ప్రామిస్ చేసిన వసుధార నువ్వు కాదు. అసలు నిజానికి నాకు నువ్వెవ్వరో కూడా తెలియదు. నీ గురించి తెలుసుకోవాలని కూడా లేదు. ఎందుకంటే నువ్వు ఒక మోసగత్తెవి. అసలు నువ్వు ఏ యాంగిల్లో హెగ్డే కూతురని చెప్తున్నావు? మిస్టర్ హెగ్డేకి ఒకే ఒక డాటర్ ఉంది, తను కూడా Vasudhara Hegde, not you. Jagathi Hegde, Ravindra Hegde వాళ్ళిద్దరికి పుట్టింది ఒకే ఒక కూతురు, తను నా వసుధార హెగ్డే. ఈవెన్ నీ పేరు కూడా నీది కాదు. అసలు నీ డాడ్ ఎవరు? కనీసం నువ్వు మీ అమ్మని కూడా అమ్మ అని పిలవట్లేదు, స్టెప్ మదర్ కింద నాకు ఇంట్రడ్యూస్ చేసావు. అసలు ఒక కన్న తల్లిని ఎవరైనా స్టెప్ మదర్ అని చెప్పుకుంటారా అంటూ ఇంకా రిషి ఇంకా అలా ఫుల్ క్లాస్ పీక్తూనే ఉంటాడనమాట. చాలా కోపం మీద ఉంటాడు తనకి అబద్ధం చెప్పి మోసం చేసినందుకు. లుక్ మిస్ సరోజా, ఏదేమైనా కానీ నిన్ను మాత్రం క్షమించను. నువ్వు నన్ను మోసం చేసినందుకు, అలాగే నా వసుధార ఐడెంటిటీని తన నుంచి లాక్కున్నందుకు నీ అంతు చూసే తీర్తా అంటూ గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. రిషి, ఏమైంది నీకు అసలు? నేను వసుధార అయితే ఏంటి, సరోజ అయితే ఏంటి, నువ్వు నన్ను లవ్ చేసావు, నువ్వు నన్నుగా లవ్ చేసావు, నన్నే లవ్ చేసావు. నేను కూడా నిన్ను చాలా సిన్సియర్గా లవ్ చేసా రిషి. నువ్వు ఇలా మాట్లాడకు బేబీ, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను. నా ఫ్యూచర్ని నీతో ఊహించుకున్నా, నువ్వు సడన్గా ఇలా వెనకడిగేస్తే ఎలా? మనది చాలా ప్యూర్ రిలేషన్షిప్ అంటూ అరుస్తూ ఏడుస్తుంది ఒక సైకోలాగా. లవ్వా? లవ్ ఎక్కడుంది? అబద్ధాలతో కూడిన లవ్ అంతా. నేనెప్పుడూ నిన్ను లవ్ చేయలేదు. నేను లవ్ చేసిందల్లా నా వస్తారని, నాకు తెలిసిన వస్తారని. నీ బాడీ, నీ ఫేస్ నా కళ్ళ ముందు ఉన్నా కానీ ఎప్పుడు కూడా నీ అవుటర్ బ్యూటీని చూసి నేను ఎప్పుడూ నీకు పడలేదు. నువ్వు నా వస్తారా అనుకుని లవ్ చేశాను. నేను నా వస్తారనే ఎప్పుడూ లవ్ చేస్తూ వచ్చా. నీ శరీరాన్ని కానీ, నిన్ను కానీ, నీ మనసుని కానీ ఎప్పుడూ లవ్ చేయలేదు. నా మనసంతా నా చైల్డ్హుడ్ ఫ్రెండ్ నా వసుధారతో ఫుల్గా నిండిపోయి ఉంటే నువ్వు నా కళ్ళ ముందరికి నా చైల్డ్హుడ్ ఫ్రెండ్ వసుధారలో వస్తే నువ్వే నా వసుధార అనుకుని నమ్మి లవ్ చేసా. నా హార్ట్ని చంపుకుని ఒక ఫూల్ లాగా నువ్వే వస్తారా అనుకున్నా. నువ్వు నా కళ్ళ ముందర నుంచి దూరంగా వెళ్ళిపోతే నీకే బెటర్. ఇంకొక క్షణం నువ్వు నా కళ్ళ ముందర ఉంటే నేను ఏం చేస్తానో నాకే తెలీదు. ఇంకెప్పుడైనా నా కళ్ళ ముందరకు వచ్చే ధైర్యం చేసావా నిన్ను ఖచ్చితంగా చంపేస్తా. మన మధ్య ఎవ్రీథింగ్ is over అంటూ సరుని పక్కకు నెట్టేసి లోపలికి వచ్చి తలుపేసేసుకుంటాడు. వసుధారా వసుధారా వసుధారా, ఎప్పుడు చూడు తననేమే జపిస్తావు, నేను కాదు, తనే నా నుంచి అన్ని లాగేసుకుంది. ఇప్పుడు నిన్ను కూడా నా నుంచి దూరం చేసేసింది. Rishi, open the door, I need you, I want you. తలుపు తీ రిషి, నువ్వు లేకపోతే నేను చచ్చిపోతా అంటూ అరుస్తూ తలుపులు ఫుల్గా కొడుతూ ఉంటుంది, గుద్దుతూ. లోపలికి తన అరుపులు వినిపిస్తాయి. అయినా సరే రిషి పాకెట్లో హ్యాండ్స్ పెట్టుకుని స్ట్రైట్ ఫేస్తో అలా నిల్చుని ఉంటాడు సీరియస్గా.
దేవయాని తలుపు తీయబోతుంది కానీ ఆపేస్తాడు. రిషి, ఇప్పుడు నువ్వు బయటకు వచ్చి నువ్వు నన్ను లవ్ చేస్తున్నానని చెప్పేదాకా నేను ఇక్కడ నుంచి అస్సలు కదలను. నువ్వు అంత పట్టుదలగా ఉంటే నాకు నీకన్నా ఎక్కువ పట్టుదల ఉంది. తలుపు తీస్తావా లేదా రిషి రిషి అంటూ ఇంకా తలుపుని గుద్దుతూనే ఉంటుంది. రిషి ఇంటర్కామ్లోంచి సెక్యూరిటీకి కాల్ చేస్తాడు. సెక్యూరిటీ, ఆ అమ్మాయి ఒక్క క్షణం కూడా నా ఇంటి కాంపౌండ్లో ఉండడానికి వీల్లేదు, తను బయటకు గెంటేయండి అని ఆర్డర్ చేస్తాడు. కొద్దిసేపటికి సైలెంట్ అయిపోతుంది. That means సరుని బయటికి గెంటేశానని అర్థం. తర్వాత జగతికి కాల్ చేస్తాడు, అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉందో తెలుసుకుందామని. వసుకి స్పృహ వచ్చిందని చెప్తుంది. రిషి తనకి స్పృహ వచ్చినప్పటి నుంచి వాళ్ళ డాడ్ గురించి ఆలోచిస్తూ ఏడుస్తుంది. ఇలా అయితే తన ఆరోగ్యం ఇంకా పాడైపోతుంది. వాళ్ళ డాడ్ కండిషన్ ఎలా ఉందో తెలుసుకోవాలి, పర్సనల్గా డాక్టర్ని మీట్ అవ్వాలంటూ గొడవ చేస్తుంది. నువ్వు రా రిషి, వాళ్ళ డాడ్ గురించి తెలుసుకుంటే తను ఇంకా వీక్ అయిపోతుంది అని జగతి అంటుంది. వసుధార తన డాడ్ కండిషన్ ఎలా ఉందో తెలుసుకోవాలి అనుకోవడంలో తప్పులేదు, కానీ తనున్న ఈ సిచ్యుయేషన్లో ఆయన కండిషన్ గురించి తెలుసుకుంటే చాలా ప్రాబ్లం అవుతుంది, చాలా ఎమోషనల్గా హర్ట్ అవ్వాల్సి వస్తుంది, దానివల్ల బేబీకి కూడా ప్రాబ్లం. తను ఒంటరిగా ఎన్ని కష్టాలను దాటుకుంటూ వచ్చింది, చాలా భరించింది. కానీ ఏం చెప్పగలం, కొంచెం నెగ్లెక్ట్ చేసినా ఏదైనా జరగవచ్చు. నేను మీకు కొంచెం ఓవర్ ప్రొటెక్టివ్ మ్యాన్లా అనిపించవచ్చు, కానీ వసుధార విషయం వచ్చినా నా బేబీ విషయం వచ్చినా నేను ఇలాగే ఉంటా, చాలా ప్రొటెక్టివ్గా ఉంటా అనుకుంటాడు. రిషి హాస్పిటల్కి వెళ్ళేసరికి వసు గోల్ చేస్తూ ఉంటుంది. నన్ను వదలండి, నేను మా డాడీని చూడాలి అంటూ వాళ్ళందరినీ విదిలించుకుని పరిగెట్టుకుంటూ వస్తుంది. కరెక్ట్గా రిషి కూడా అప్పుడే డోర్ దగ్గరకు వస్తాడు. సో వసు రిషిని గుద్దేసుకుంటుంది. వసు వెళ్ళిపోతూ ఉండగా రిషి వసుని గట్టిగా పట్టేసుకుంటాడు. వదిలించుకోవడానికి చాలా ట్రై చేస్తుంది, కానీ గ్రిప్ని ఇంకా గట్టిగా బిగించేస్తాడు. నువ్వు ఎందుకు అర్థం చేసుకోవట్లేదు వసుధార, అంకుల్కి ఎంత మంచి ట్రీట్మెంట్ ఇవ్వగలిగితే అంత మంచి ట్రీట్మెంట్ ఈ హాస్పిటల్లో ఇస్తున్నారు. వేరే కంట్రీ నుంచి డాక్టర్స్ కూడా వచ్చారు, తన్ని బాగానే చూసుకుంటున్నారు. జస్ట్ పేషెన్స్గా వెయిట్ చేయి, ఒకసారి నేను నువ్వు చూసుకో. ఈ కండిషన్లో ఎక్కడికి పరిగెడుతున్నావు? ఇందాకట్లా మళ్ళీ నువ్వు అన్కాన్షియస్ అయి పడిపోతే ఫస్ట్ నీ ఆరోగ్యం చూసుకో, నీ కోసం కాకపోయినా నీ కడుపులో ఉన్న ఈ చిన్ని ప్రాణం కోసమైనా ఆలోచించు. వెళ్ళి బెడ్ మీద పడుకుని కొద్దిసేపు రెస్ట్ తీసుకొని నేను మాట్లాడొస్తా అంటాడు రిషి. రిషి అసలే ఈ సిచ్యుయేషన్ అన్నిటిలోని కొంచెం టెన్షన్గా ఉంటాడు. అందులోని వసు ఇలా కిడ్లా బిహేవ్ చేస్తుంటే రిషి తన టెంపర్ని కంట్రోల్లో ఉంచుకోలేకపోతాడు. వసు మీద కొంచెం గట్టిగానే అరుస్తాడు, వినట్లేదు మాట. లేదు, నేను మా డాడీని చూడాలి, ఒక్కసారి ఒక్కసారి చూసి వస్తా, తన కండిషన్ ఎలా ఉందో తెలుసుకోకుండా తనని చూడకుండా నేను ఎలా రెస్ట్ తీసుకోగలను, ప్లీజ్ రిషి ఒక్క సెకండ్ ఒక్క సెకండ్ చూసి వస్తా అంటూ ఏడుస్తూ రిషి హార్ట్ మీద ఫేస్ పెట్టుకుని ఏడుస్తుంది.
అని.
రిషితో ఫైట్ చేసే ఓపిక కూడా లేదు వసుకి. రిషి కొంచెం హ్యాపీ ఫీల్ అవుతాడనమాట, కనీసం ఏడవడానికైనా తను సపోర్ట్ తీసుకుంది అన్నట్టు. ఓకే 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 వసుధార, రిలాక్స్, ఏడవకు, నేను తీసుకెళ్తానులే మీ డాడీ దగ్గరికి అంటూ తల నిమురుతాడు. ఆ తర్వాత వసుధార షోల్డర్ మీద చెయ్యేసి ఒక చెయ్యి పట్టుకుని నెమ్మదిగా అంకుల్ ఐసీసీయూ దగ్గర తీసుకెళ్తాడు. అక్కడ గ్లాస్ డోరు ఉంటుంది కదా లైట్గా, దాంట్లో నుంచి బయట నుంచి చూస్తారు. మొత్తం ఫుల్ మిషన్స్ అయ్యి పెట్టేసి ఉంటాయి, వైర్స్ అన్నీ అటాచ్ చేసి ఉంటాయి. తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్తారు. డాక్టర్ ఇలా అంటాడు, ఆయన్ని ఈ హాస్పిటల్లో జాయిన్ చేసినప్పుడు తన కండిషన్ ఎంత సీరియస్గా ఉంటుందని అనుకోలేదు. ఏ మెడిసిన్ వాడినా కూడా నెగిటివ్ రియాక్షన్స్ ఇస్తున్నాయి. అందుకే కొన్ని టెస్టులు చేసాము. అందులో చాలా స్ట్రేంజ్గా ఇతను రెగ్యులర్గా ఈ మెడిసిన్ తీసుకుంటున్నట్టు తెలిసింది అంటాడు. ఏం మెడిసిన్, అది సీరియసా అనేసి జగతి అడుగుతుంది. ఎస్ డాక్టర్ జగతి, ఆయన ఈ మెడిసిన్ని చాలా రోజుల నుంచి తీసుకుంటున్నట్టు అర్థమైంది. ఈ సడన్గా హార్ట్ అటాక్ రావడానికి కారణం కూడా అదే అంటాడు. అది విని జగతి షాక్ అవుతుంది. వాట్ అంటుంది. అప్పుడు వసు ఎలా అంటుంది, డాక్టర్ అది కానీ మీరు చెప్పేది కాల్షియం బ్లాక్ చేసే మెడిసిన్ గురించా లేదంటే ఇంకేమైనా అని వసు అడుగుతుంది. ఎస్ మిస్ వసుధార, ఆయన ఈ మెడిసిన్ వాడుతున్నారని మీకు తెలుసా? దానిని మీ డాడ్ లాంగ్ టైం నుంచి వాడుతున్నారు, అది చాలా డేంజర్, మీరు తెలుసు కూడా దాన్ని ఎందుకు ఆపలేదు అంటూ డాక్టర్ వసుధార మీద గట్టిగా అరుస్తాడు. ఒకసారి వాళ్ళు డాడ్కి ఈ మెడిసిన్ ఇస్తుండగా నేను చూశాను, అప్పుడు నేను చూడడం వల్ల వాళ్ళు ఆపేశారు. నేను కొన్ని నెలలుగా ఇంట్లో లేను కదా, మళ్ళీ వాళ్ళు ఇవ్వడం స్టార్ట్ చేసినట్టున్నారు అని వసుధార తనలో తాను అనుకుంటుంది. లాస్ట్ టైం హార్ట్ అటాక్ కూడా దానివల్లే వచ్చింది, దాని పేరేంటో మర్చిపోయానే బేబీ అని ఏదో అనుకుంటుంది. డాక్టర్ దాన్ని ఏం చెప్తాడు, ఎస్ డాక్టర్ అదే అంటుంది. వాట్, ఆ మెడిసినా రవీంద్రకి ఏ డాక్టర్ ప్రిస్క్రైబ్ చేశాడు అంటూ ఫ్రస్ట్రేషన్తో తలను పాముకుంటూ ఉంటుంది జగతి. వసుధార భయపడితే ఇలా అంటుంది, ఎవరూ ప్రిస్క్రైబ్ చేయలేదు, డాడ్కి హాని చేయాలని వాళ్ళే ఇచ్చారు అంటుంది. I think mister Hegde చాలా లక్కీ, ఎన్ని క్రిటికల్ స్టేజెస్ దాటుకుని ఇంతలా సర్వైవ్ అయ్యారు. కానీ ఈసారి లక్ ఆయనతో లేనట్టుంది, తను ఆల్రెడీ కోమాలోకి వెళ్ళిపోయారు. ఇప్పుడు మేము ఇచ్చే ట్రీట్మెంట్కి కూడా రియాక్ట్ అవ్వడం లేదు. Let's hope for best అని డాక్టర్ అంటాడు. అందరూ కొంచెం సైలెంట్ అయిపోతారు. ఆ తర్వాత రిషి నెమ్మదిగా వసుని తీసుకెళ్ళి బెడ్ మీద పడుకోబెడతాడు. అప్పుడు జగతి క్వశ్చన్స్ చేస్తూ ఉంటుంది వసుని, అసలు ఇదంతా ఎలా జరిగింది వస్తారా, అసలు అంత డిస్పరేట్గా రవీంద్రని చంపాలని ఎవరు అనుకుంటున్నారు? పద్మజ, సరోజ మదర్, వీటన్నిటి వెనుక మాస్టర్ బ్రెయిన్ తందే, దీని అంతటికీ కారణం తనే అని వసు కొంచెం వీక్గా చెప్తుంది. ఆ తర్వాత మళ్ళీ గట్టిగా అరుస్తుంది, కానీ ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ మూల కారణం మాత్రం మీరే డాక్టర్ జగతి. మీరు కనుక నన్ను మా డాడీని వదిలేసి ఉండకపోతే ఆ రాక్షసి మా లైఫ్లోకి వచ్చేదే కాదు అంటూ వసు గట్టిగా అరుస్తుంది. దీనికి కారణం నేను ఎలా అవుతాను? నేను చెప్పానా మీ డాడీని తన్ని పెళ్లి చేసుకో అని, మీ లైఫ్లోకి ఆవిడని తీసుకురమ్మని అంటూ జగతి కూడా అరుస్తుంది. వాళ్ళకి అసలు పెళ్ళే కాలేదు, అసలు ఆవిడకి డాడీకి అసలు ఏ రిలేషన్ లేదు, ఏ సంబంధం లేదు, తను మా ఇంట్లో ఒక మెయిడ్ అంతే. ఒకసారి డాడీకి హెల్త్ బాగోకపోతే నన్ను చూసుకోవడానికి నాని ఇలా వచ్చింది అని చెప్పి వసు యాడ్ అవడం స్టార్ట్ చేస్తుంది. ఇప్పుడు స్నేహ చెప్తుంది, వసు చిన్నప్పుడు వాళ్ళ డాడీకి ఒక యాక్సిడెంట్ జరిగింది, చాలా సీరియస్, తను కొన్నాళ్ళు బెడ్ రెస్ట్ తీసుకోవాల్సి వచ్చింది. ఆ టైంలో వసుని చూసుకోవడానికి ఎవరూ లేక సార్ ఒక నానిని అపాయింట్ చేశారు, తనే ఈ పద్మజ అని స్నేహ చెప్తుంది. ఆ తర్వాత మళ్ళీ వసు కంటిన్యూషన్ చేస్తుంది.
ఫస్ట్ ఆవిడ నాతో చాలా బాగా ఉండేది. నేను కూడా ఆవిడని ఇష్టపడడం స్టార్ట్ చేశా. సడన్గా తర్వాత ఒకరోజు వాళ్ళ అమ్మాయిని అబ్బాయిని తనతో పాటు తీసుకొచ్చింది. ఫస్ట్లో అంతా బాగానే ఉండేది. సరు నాకు ఒక సిస్టర్ లాగా, ఒక ఫ్రెండ్ లాగా, ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే నాకు దియా ఎలాగో తను కూడా అలా. కానీ రోజులు గడిచే కొద్దీ అంతా తలక్రిందులైపోయింది. ఆ పద్మజ బిహేవియర్లో చాలా మార్పులు వచ్చాయి. తన పిల్లలు కూడా డాడ్కి చాలా అటాచ్ అయ్యారు. ఇంకా చెప్పాలంటే సరు నేమ్ కూడా వసుధార నేమ్ ఎప్పుడైపోయిందో నాకు అర్థం కాలేదు. తన నేమ్ని సడన్గా వసుధార అని మార్చేసుకుంది. డాడ్ నాకు వాళ్ళకి ఏ డిఫరెన్స్ చూపించేవారు కాదు. సరుని నన్ను ఈక్వల్గానే ట్రీట్ చేసేవాళ్ళు. మేము పెరుగుతున్న కొద్దీ మా మధ్య దూరం, శత్రుత్వం కూడా పెరిగిపోయింది. నేను పీజీ కంప్లీట్ చేయగానే డాడ్ నన్ను తన ఆఫీస్లో జాయిన్ అవ్వమన్నారు. ఆ తర్వాత కొన్నాళ్ళకి నన్ను హెగ్డే గ్రూప్స్ అసిస్టెంట్ డైరెక్టర్ పోస్ట్లో ఉండమని చెప్పారు. అప్పటి నుంచే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ స్టార్ట్ అయ్యాయి. చివరికి నేను నా ఇంటి నుంచి పారిపోయి వచ్చి ఒక దొంగలాగా దాక్కున్నాను. నేను నా మ్యారేజ్ నుంచి ఎందుకు పారిపోయి వచ్చానంటే ఆ మ్యారేజ్ ఒక ట్రాప్. వాళ్ళంతా కూడా పద్మజ మనుషులే. పద్మజ కూడా డాడ్ని చాలా మ్యానిపులేట్ చేసింది. ఎవరూ నాకు సపోర్ట్ చేసేవాళ్ళు లేరు. నేను ఫైట్ చేయగలిగినంతసేపు ఫైట్ చేసా. ఆ తర్వాత నాకు నా వల్ల కాలేదు నిజంగానే అంటూ మళ్ళీ ఏడవడం స్టార్ట్ చేస్తుంది. రిషి పాపం అనుకుంటాడు వసుని చూసి. అసలు ఇన్ని డేస్ ఎలా సర్వైవ్ అయ్యింది, పాపం ఎంత భయపడిందో తన ఫేస్ చూస్తేనే అర్థమవుతుంది. ఆ తర్వాత ఏమైంది అని అడుగుతాడు రిషి. ఆ తర్వాత వాళ్ళు వసుని చంపడానికి ప్లాన్ చేశారు. ఆ మ్యారేజ్ అయితే ఆ నెక్స్ట్ మూమెంట్ వసు చనిపోతుందని తనకు బాగా తెలుసు. వసు అడ్డు తొలగించేసుకుంటే ఆ తర్వాత మిస్టర్ హెగ్డేన్ కూడా వాళ్ళు బతకనివ్వరు. అందుకే వసు తన మ్యారేజ్ నుంచి పారిపోయింది. అప్పటి వరకు వాళ్ళ ప్లాన్ వాళ్ళు అనుకున్నట్టుగా జరిగింది. కానీ ఆ తర్వాత మిస్టర్ హెగ్డేకి సడన్గా హార్ట్ అటాక్ రావడంతో ఆయన హాస్పిటల్లోకి తీసుకెళ్ళినప్పుడు ఆ టైంలో వసు దియ ఇద్దరు కూడా యూఎస్ నుంచి తప్పించుకుని ఇండియా వచ్చేసారు అని స్నేహ చెప్తుంది. రిషి ఇంకా నోరు తెరిచి అలా చూస్తూ ఉండిపోతాడు ఆశ్చర్యంగా. అసలు ఏం చెప్తుంది, నాకు అసలు నమ్మబుద్ధి కావట్లేదు. తను ఇంతలా సఫర్ అయిందా, ఆశ్చర్యంగా ఇన్ని డేంజర్స్ని దాటుకుంటూ వచ్చి సర్వైవ్ అవ్వి నా దాకా వచ్చిందా, లోపల ఇంత పెయిన్ ఇంత బాధను పెట్టుకుని పైకి నవ్వుతూ నా ముందు తిరిగింది. కానీ the great Rishendra Bhushan తనకు తగిలిన గాయాల మీద ఇంకొంచెం కారం చల్లానా అనుకుంటాడు రిషి. నాకు ఇప్పుడు ఏం చేయాలో తెలియట్లేదు. ఇప్పుడు మా డాడీకి కానీ ఏమైనా జరిగిందో, నేను ఈ ప్రపంచంలో ఏ చివరిన ఏ మూలం దాక్కున్నా సరే వాళ్ళు నన్ను బ్రతకనివ్వరు అంటూ వస్తారా భయపడుతుంది. ఎవ్వరు నా ప్రిన్సెస్ని ఏం చేయలేరు, మీ డాడీకి ఏం కాదు, బాగానే ఉంటారు, నువ్వు భయపడకు. నేను నీకు ఒక చెడ్డ తల్లినే కావచ్చు, నేను ఒంటరిగా మీ డాడీకి వదిలేసి వచ్చేసాను అనుకోవచ్చు, కానీ తన సొంత కూతుర్ని అడవి మృగాల మధ్య వదిలేసే అంత కఠినరాలని కాదు. నేను బ్రతికుండగా నీ మీద ఈగ కూడా వాలనివ్వను అంటూ జగతి అంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకి ఇంతే. ఎలా ఉంది ఎపిసోడ్, నచ్చిందా? నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు ఇందులో డిఫరెన్స్ గమనించారా? ఈ ఎపిసోడ్లో చాలా చాలా పాజిటివ్ ఎపిసోడ్ రిషికి, మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నా. రిషి అసలు లవ్ చేసింది ఎవరిని? ఈ ఎపిసోడ్తో రిషి క్యారెక్టర్ పాజిటివ్గా అనిపించిందా లేదా మీకు? తనకి అబద్ధం చెప్పేవాళ్ళంటే అసహ్యం కదా, వసు అబద్ధాలు చెప్పింది, టూ టైమ్స్ చెప్పిందా వన్ టైం అన్నా గుర్తులేదేంటి నాకు. ఎనీవే సర్టిఫికెట్ విషయంలో అబద్ధం అని చెప్ తేలింది కదా. అసలు ఆ పొజిషన్లో ఎవరైనా ఉంటే రిషి ఏం చేస్తాడు? అక్కడ వసుని ఏమి అనలేదు, జస్ట్ పనిష్మెంట్ అని చెప్పి కొద్దిసేపు ఆడుకున్నాడు అంతే. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఆ సరోజాని జుట్టు పట్టుకుని బయటికి లాగేసి మంచి గట్టి వార్నింగ్ ఇచ్చాడని అనుకుంటున్నా. అండ్ మీకు డౌట్స్ కూడా రావచ్చు, సరుణ్ ఫస్ట్ టైం చూసినప్పుడు రెప్ప వేయకుండా అలా చూస్తూ ఉండిపోవడం ఇవన్నీ ఏంటి అనేసి. అదంతే, మీరే అర్థం చేసుకోండి. చెప్పాను కదా తను చిన్నప్పుడు ఫ్రెండ్ కదా అనేసి అలా చూస్తూ ఉండిపోతాడు అంతే. రియల్గా చూస్తే రిషి లవ్ చేసింది మాత్రం వసుధార హెగ్డేనే, జస్ట్ తన ఫ్రెండ్ని. నేనైతే రిషి సపోర్టే. చూద్దాం రిషి తన చిన్నప్పుడు ఫ్రెండ్గానే లవ్ చేస్తాడా లేదా వసుధారని వసుధారగా లవ్ చేస్తాడు. Okay, thank you for listening. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Bye bye.